Hi hello friends, welcome to my channel Swathi Nagesh Vlogs. Friends, ఈరోజు అయితే మన ఛానల్లో అంగన్వాడి పాలతో గడ్డ పెరుగు ఎలా ప్రిపేర్ చేస్తున్నానో సో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక 2 లీటర్స్కి సరిపడా బౌల్ అయితే తీసుకున్నాను. ఇంకా బౌల్లో అయితే ఇంకా 2 లీటర్స్ ఆ మిల్క్ అయితే యాడ్ చేసిన అనమాట.
కున్నా.
ఇంకెందుకు పెరుగు చేసేద్దాంలే అని చెప్పేసి, ఇంకా తెచ్చి కూడా 1 మంత్ అవుతుంది. ఇంకా దీంతో ఏం చేద్దాం ఏం చేద్దాం, పాడైపోతాయేమో పగిలిపోతాయేమో అని చెప్పేసి నాకు భయం పట్టిందనమాట. ఇంకా కిందకి ఏమందంటే అది 1 మంత్ వరకు ఆగుతుంది, పగలదు, భయపడకు, సర్లే ఇప్పుడు తెచ్చి ఎన్ని రోజులు అవుతుందంటే 15 డేస్ ఇట్లా అయిపోతుంది అంటే సో ఓకే చేసే పెరుగు అని చెప్పింది. ఇంకా వదినైతే టీ పెట్టుకుందాము అంటా ఉంటుండే, కానీ నాకు ఎందుకో స్మెల్ వస్తుంది అట్లా ఫీలింగ్ వస్తుండే అనమాట, అంటే నా పర్సనల్గా. ఇంకా సర్లే సర్లే అని చెప్పేసి ఏం చేద్దాం ఏం చేద్దామని చెప్పి ఇంకా పెరుగు చేద్దామని డిసైడ్ అయిపోయినా. ఇంకా ఇక్కడ చూడండి మిల్క్ అయితే చాలా చిక్కగా ఉన్నాయన్నమాట. అసలు నేను దీంట్లో కొంచెం వాటర్ కూడా పోయలేదు, చాలా బాగున్నాయి. మనం ఎప్పుడన్నా అంగన్వాడీ పాలని మీరు గమనించండి, ఎల్లోయిష్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, పెరుగయ్యాక ఏమో వైట్గా అయితే అయిపోతుంది. ఇంకా ఏం బాయిల్డ్ అవ్వడానికైతే స్టవ్ అయితే ఆన్ చేసేసి ఇంకా బౌల్ కూడా పెట్టేసిన అనమాట. ఇంకా ఇక్కడ మీగడ వెళ్తా ఉంది మంచిగా ఇట్లా గట్టిగా తీస్తా ఉన్నాను అనమాట. ఇంకొంచెం పాలైతే తీసిన పక్కకి, మా వదిన ఓకే టీ పెట్టుకుందాం ఎట్లుంటుందో అని చెప్పేసి అంటా ఉంటే టీ పెట్టుకుందాం అనేసరికి ఇంకా కొంచెం మిల్క్ అయితే పక్కగా అయితే తీస్తున్నా అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే చల్లారుస్తున్నా, మనకు కొంచెం ఇట్లా నార్మల్గా ఉన్నప్పుడే పెరిగేస్తే మనకు బాగుంటుంది కదా, అంత వేడిగా ఉన్నప్పుడు కూడా వేయద్దు కదా. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయా బాక్స్లు ఆరోగ్య లక్ష్మి. సో ఈ మిల్క్ అయితే వదినకైతే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా తను తెచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళకైతే ఫ్రిడ్జ్ లేదనమాట, ఇంకా నా దగ్గరనే పెడతా ఉంటుంది. ఇంకా అవి అట్లనే అట్లనే ఉంటూ ఉన్నాయన్నమాట. సర్లే పెరుగు చేద్దామని చెప్పి ఇట్లా ఇంకా చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ చల్లారుస్తూ ఉన్నా అనమాట. ఇంకో సైడ్ అయితే ఈ గిన్నెలో కొంచెం మిల్క్ అయితే పక్కకైతే తీసుకున్నా, టీ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి. ఇంకా ఇక్కడ చల్లారుస్తూ మా వారితో మాట్లాడుతూ ఉన్నా అనమాట ఒకవైపు అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే పూర్తిగా అయితే చల్లారిపోయిన తర్వాత అయితే ఇట్లా మంచిగా కాసేపు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, 2 లీటర్స్ కదా, చాలాసేపు పట్టింది చల్లారడానికి.
చల్లారిపోయింది.
ఇంక ఇట్లా ఫింగర్ పెట్టి చూసిన అనమాట. ఇంకా నార్మల్గా ఉండేసరికి అయితే ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొచ్చిన, చాలా పుల్లగా ఉంది. ఇంకా సర్లే ఎంత ఇంకా పుల్లగా అయిపోతుంది పెరుగు అని చెప్పేసి ఇంకా ప్యాకెటే వేసిన అనమాట. ఇంకెక్కువ అయితే వేయలేదు, పుల్లగా అయిపోతుంది అని చెప్పేసి. సో ఇంకా ఇట్లా వేసి కలుపుతూ ఉన్నాను అనమాట. ఎక్కువ అయితే యాడ్ చేయలేదు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. రిజల్ట్ అయితే చూడాలి. ఇంకా ఓవర్ నైట్ అయితే మొత్తం పక్కనైతే పెట్టేసిన. ఇంకా నైట్ 9కి అయితే పెట్టిన. ఇంకా మార్నింగ్ లేచి చూసే వరకు ఎట్లయిందో మీరే చూడండి. నేను ఎప్పుడు నార్మల్ పాల ప్యాకెట్తోనే చేస్తా, ఇంకా అంగన్వాడీ పాలతో కూడా చేస్తారని నాకు ఇప్పుడే తెలిసింది. ఇంకా సర్లే అని చెప్పేసి ట్రై చేద్దాం ఏముంది అని చెప్పేసి ఇంకా ట్రై చేసిన అనమాట. మొత్తానికి దీని ఫలితం అయితే చూడండి మీరు. ఓవర్ నైట్ మొత్తం పెట్టేసిన పక్కకి. ఇంకా మార్నింగ్ లేచి చూసే వరకు చూడండి అసలు పెరుగు అయితే గడ్డలా ఇట్లా వస్తూ ఉంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో నిజంగా.
మీరా సక్సెస్ఫుల్గా.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్ ప్యాకెట్స్తోనే చేస్తూ ఉంటాను నేను. ఇంక ఈ అంగన్వాడీ పాలతో చేసిన కదా, స్మెల్ వస్తుందేమో అని కూడా టేస్ట్ చేసిన అనమాట. చాలా బాగుంది. పెరుగు వస్తుందా అనుకోలేదు, వస్తుందని తెలుసు, కాకపోతే అంగన్వాడీది ఎప్పుడు ట్రై చేయలేదు. స్మెల్ స్మెల్ వస్తుందేమో అనుకున్నా. మొత్తానికి నా శ్రమ ఫలించింది అన్నట్టు హ్యాపీ అనిపించింది చాలా నాకైతే. సో చూస్తున్నారు కదా ఎంత ఇట్లా గడ్డ గడ్డగా వస్తుందో పెరుగైతే. ఇంకా ఎక్కువగానే మిగిలింది. ఇంకా ఒక సైడ్ అయితే బాక్స్లో వదినకైతే పెడుతూ ఉన్నాను అనమాట. తనకైతే చాలా ఇష్టం. ఇంకా మెయిన్ చేసింది కూడా తన కోసమే. ఇంకా ఏం చేసుకుంటాం ఇంత మిల్క్ అని చెప్పి. టీ అయితే అస్సలు నచ్చదు నాకైతే ఈ మిల్క్తో, అంటే నా పర్సనల్గా చెప్తున్నాను అనమాట. సో అది ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఎక్కువగానే మిగిలింది. ఇంకా మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన అనమాట. ఇంకా ఈ బాక్స్లో ఉన్నదైతే వదినకైతే పంపించేసిన. సో టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా కొంతమంది అయితే నేను చూసిన ఎండుమిర్చి వేస్తారు, ఇంకా కొంచెం చింతపండు కూడా వేస్తారు. కాకపోతే అవి ఏం వేయకుండా అయితే నేను ఇట్లా న్యాచురల్గా ట్రై చేసిన, ఏం వేయకుండా. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. నేను మెయిన్ స్మెల్ వస్తుంది అని అన్నట్టు అనుకున్నాను అనమాట, కానీ ఎటువంటి స్మెల్ అయితే రాలేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చేసిన దానికి ఫలితం దక్కింది అని చెప్పేసి. ఇంకా వదినకైతే బాక్స్ అయితే పెట్టేసి ఇచ్చేసిన అనమాట పెరుగు. ఇంకా మిగిలితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. ఈరోజు వీడియో అయితే I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Bye, take care.